ఇందుకూరుపేట మండలంలోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల కోసం నిర్వహించే మండల స్థాయి క్రీడా సెలక్షన్స్ నర్సాపురం ఎంవీఆర్ఆర్ ఉన్నత పాఠశాలలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన ఎంఈఓలు ఎస్వి నాయక్, సునీల్లు పోటీలను ప్రారంభించారు. పురుష ఉపాధ్యాయుల క్రికెట్ పోటీలకు మొత్తం నాలుగు జట్లు పాల్గొనగా అందులో అత్యుత్తమ ప్రతిభ చూపిన పదహారు మందిని జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మహిళా ఉపాధ్యాయుల కోసం త్రోబాల్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తున్నారు. పోటీల సందర్భంగా ఎంఈఓ సునీల్ మాట్లాడుతూ రెండు రోజుల పాటు జరిగే ఈ క్రీడా పోటీల్లో ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటుకోవాలి. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంచుతాయని అన్నారు. ఇక్కడ ఎంపికైన వారు మొదట డివిజన్ స్థాయి, అనంతరం జిల్లా స్థాయి, తరువాత రాష్ట్ర స్థాయిలో కూడా ఆడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈసారి క్రికెట్ పోటీల్లో యాభై మందికి పైగా పురుష ఉపాధ్యాయులు పాల్గొనడం విశేషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు, వ్యాయామ ఉపాధ్యాయులు ముజీర్, దశరామయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సరేస్తున్నాడు, ఎంఈ వన్ కొడుతున్నాడు. Good shot.
కూడా రాణించాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు మండల స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగా పురుషులకు సంబంధించి క్రికెట్ మ్యాచ్, అదేవిధంగా స్త్రీలకు సంబంధించి త్రోబాల్ కాంపిటీషన్స్ సెలక్షన్స్ నిర్వహించమని చెప్పడం జరిగింది. మరి దీనిలో భాగంగా మీరందరూ కూడా ఇక్కడ సెలక్షన్ అయిన వాళ్ళు డివిజన్ స్థాయిలోను, మరి డివిజన్ స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కావున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మన మండలంలో దాదాపు క్రికెట్ పట్ల మక్కువ ఎక్కువ ఉన్న ఉపాధ్యాయులే ఉన్నారు. ఎందుకంటే దాదాపు యాభై మంది టీచర్లు పేర్లు ఇవ్వడం జరిగింది. మరి మీరందరూ కూడా చక్కగా ఆడాలి. అదేవిధంగా మహిళా టీచర్లు కూడా ఎంతో చక్కగా మేమంటూ ఉన్నాము, త్రోబాల్లో మగవారి కంటే మేము కూడా ధీటుగా ఆడుతామనే ఉద్దేశంతో వారు కూడా మూడు నాలుగు టీములు ఫామ్ అవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మన మండల విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటలు అనేటటువంటివి మనం పిల్లలకి చెప్పడమే కాకుండా మనం కూడా ఆడినట్లయితే మానసిక ఉల్లాసాన్ని, దేహదారుఢ్యాన్ని పెంచుతాయి. కాబట్టి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ ఈవినింగ్ టైంలో వాకింగే కాకుండా ఇటువంటి క్రికెట్, షటిల్, అదేవిధంగా రకరకాల వాలీబాల్ గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా పాఠశాలలో పిల్లలకి ప్రో ప్రేరేపించి ప్రోత్సహించి మరి ఆటల్లో కూడా మంచి ప్రావీణ్యతను పిల్లల్లో సాధించేదానికి కృషి చేయాలని. మరి ఇక్కడ జరిగేటటువంటి ఈ గేమ్స్ గెలుపు ఓటములకి కారణం కాదు, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఒక టీమే మనకి మండల స్థాయి నుంచి డివిజన్ స్థాయికి పోతుంది. కాబట్టి మీరందరూ ఏకతాటిగా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకొని ఆ పదకొండు మంది నెంబర్స్ కానీ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మరి డివిజన్ స్థాయిలో జరిగేటటువంటి కాంపిటీషన్స్లో మంచి ప్రావీణ్యత సంపాదించి అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ప్రావీణ్యతను సంపాదించాలని సభాముఖంగా మీకు అందరికీ తెలుపుకుంటూ, మరి ఇంతటి ఏ కార్యక్రమం అయినా మనని మొత్తం మన జిల్లాలో కానీ మరి మండలంలో కానీ తెలుపుతూ మన ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతున్నటువంటి పత్రికా విలేకరులు సురేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు మంచి చక్కటి భోజన వసతిని ఏర్పాటు చేసిన.